ఈ ఆటలో రీతు సంచాలకురాలుగా బాధ్యత వహించింది. ఈ సంచాలకురాలుగా బాధ్యత వహించేటప్పుడు ఈ రీతు వచ్చేసి ఎవరెవరు బాస్కెట్లో ఎవరు బాల్ వేస్తున్నారు అంటే అక్కడ బ్లూ లైన్ ఉంటుంది. ఆ బ్లూ లైన్ లోపలే ఆట అంతా జరగాలి. ఒకసారి క్రాస్ చేశాడు డెమాన్. డెమాన్ క్రాస్ డెమాన్ నువ్వు క్రాస్ చేయకూడదు, ఇది నీకు మొదటి వార్నింగ్ అంది. తర్వాత ఇంకోసారి డెమాన్ పడిపోయాడు thanuja టచ్ అవ్వడం వల్ల. నువ్వు దగ్గరకు రావడం వల్ల పడిపోయాడంటే అవుట్ ఆఫ్ బార్డర్ అయితే ఇది నీకు ఇంకో వార్నింగ్ అన్నారు, పడిపోయిందండి. సో thanuja ఏం చేసిందంటే ఇది ఫస్ట్ వార్నింగ్ కాదు సెకండ్ వార్నింగ్ అని చెప్పేసి. ఆ తర్వాత నిఖిల్ నిఖిల్ కూడా దాటాడు. నిఖిల్ దాటిన వెంటనే నిఖిల్ కూడా ఏదో వార్నింగ్ ఇచ్చింది. రెండోసారి నిఖిల్ దాటిన వెంటనే ఎలిమినేట్ చేసింది. ఈ విషయానికి వచ్చేసి నిఖిల్ అక్కడ నిఖిల్ ఎలిమినేట్ అయ్యాడు, thanuja కాదు. కానీ thanuja ఇనిషియేట్ తీసుకుని నిఖిల్ ఎందుకు ఎలిమినేట్ చేసావు, రెండు సార్లు బార్డర్ బయటికి వెళ్ళిపోతే పవన్ ని నువ్వు సేవ్ చేసావు, ఫస్ట్ ఛాన్స్ అని రెండు సార్లు ఇచ్చావు, ఫస్ట్ ఛాన్స్ ఫస్ట్ ఛాన్స్. మరి నిఖిల్ ఎందుకు, నిఖిల్ అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళాడు, నిఖిల్ కూడా ఛాన్స్ ఇవ్వాలని నిఖిల్ బయటికి వెళ్ళిపోకుండా మళ్ళీ నిఖిల్ లోపలికి వచ్చేంత వరకు, మళ్ళీ ఆట నలుగురిలో ప్రారంభమయ్యేంత వరకు thanuja రీతును వారించింది, రీతులో అన్ఫేర్ని అరికట్టింది అనుకోవచ్చు.